బ్లూబెర్రీస్ బెర్రీస్లో బ్లూబెర్రీస్ బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది. పరిశోధన ప్రకారం బ్లూబెర్రీస్ ఆంథోసైనిన్స్ ఉత్తమ సహజ వనరులు. ఈ సమ్మేళనం బ్రెయిన్లోని న్యూరాన్లు తమ కార్యకలాపాలను ప్రారంభించడానికి హెల్ప్ చేస్తుంది. పిల్లలకి బ్రకోలీ ఇవ్వడం కూడా చాలా మంచిది. దీనిలో విటమిన్ కె పుష్కలంగా ఉండి జ్ఞాపకశక్తిని మెరుగుపరుస్తుంది. బ్రకోలీ బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది. దీని వల్ల శరీరం కేంద్ర నాడీ వ్యవస్థ సరిగ్గా పనిచేయడానికి సాయపడుతుంది. నట్స్, డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి చాలా మంచివని చెబుతారు. రోజూ కొన్ని డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మాంసకృత్తులు, ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్స్, ఖనిజాలు పుష్కలంగా వాల్నట్స్, పిస్తాలు, బాదం, జీడిపప్పులు పిల్లలకి తినిపించండి. దీనివల్ల పిల్లల నాడీ వ్యవస్థని ఆరోగ్యంగా ఉండడానికి డ్రై ఫ్రూట్సే హెల్ప్ చేస్తాయి. పిల్లలకి ఇచ్చే బెస్ట్ ఫుడ్స్లో చేపలు కూడా ఉంటాయి. ఇందులో ఒమేగా మూడు ఫ్యాటీ యాసిడ్స్ని కలిగి ఉన్న చేప పిల్లల అభివృద్ధికి చాలా మంచిది. ఈ కొవ్వు ఆమ్లాలు బ్రెయిన్ డెవలప్మెంట్ పనితీరుకి చాలా మంచిది. ఒమేగా మూడు అధికంగా ఉండే ఆహారాలు పిల్లలకి జ్ఞాపకశక్తిని పెంచుతాయి. కాబట్టి పిల్లలకి రెగ్యులర్గా చేపలని తినిపించొచ్చు. పిల్లలకు ఆకుకూరలు పెట్టడం చాలా మంచిది. ఆకుకూరలు జీవక్రియని పెంచుతాయి. ఇది త్వరగా జీర్ణమవుతుంది. శరీరానికి పోషకాలను అందిస్తుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. పాలకూరలో ఫోలేట్ పుష్కలంగా ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థ పనితీరుని మెరుగుపరుస్తుంది. ఇది జ్ఞాపకశక్తిని పెంచే విటమిన్లు, ఖనిజాలకి మూలం. ఎంతో కష్టపడి బుక్స్ మరియు ఇంటర్నెట్ చాట్ జీపీటీలో వెతికి మరి మీకోసం ఈ విషయాలను అందిస్తున్నాను. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please subscribe and like.